ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయకాల సమయంలో ప్రార్థనకు ఆన్లైన్ ద్వారా జాయిన్ అయిన మీ అందరికీ దేవుని నామంలో వందనాలు తెలుపుతున్నామండి. ఈరోజు దేవుడు మనకు నూతన దినాన్ని దయచేసినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దేవుని యొక్క విశ్వాసముతో మనము ప్రతి సూర్యోదయము ఆయన వాగ్దానాలు ఇప్పటికీ నిలిచి ఉన్నాయని గుర్తు చేసుకొని, మనకున్న సవాళ్ళు ఎదురైనను ఆయన వాగ్దానము నిజము మరియు ఆయన ప్రేమ ఎప్పటికీ నిజంగా ఉంటుందని గుర్తెరిగి, ఈరోజు మనకిచ్చిన వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు కనుక మన నిరీక్షణ విషయమై మనము మెప్పుకొనినది నిశ్చయముగా పట్టుకొందము. ప్రియుల, మనము మన జీవితాలు, మనది ఏదైనా పరిస్థితులు మనకు అనిశ్చితిగా అనిపించినప్పుడు చెలించకుండా దేవుని యొక్క మార్పులేని స్వభావాన్ని నమ్ముతూ మనం క్రీస్తులో మన నిరీక్షణ దృఢంగా పట్టుకోవాలని ఈ వచనం మనకు సెలవిస్తుంది. ఆయన చేసిన ప్రతి వాగ్దానానికి ఆయన నమ్మదగిన వాడు. మనం ఫలితాన్ని చూడనప్పుడు కూడా ఆయన హస్తము తెరవెనక పనిచేస్తుందని దేవునిపై ఆశతో మనము ముందుకు సాగాలని ఈ వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు మనం అడుగెడుతున్నప్పుడు మన హృదయాన్ని ఈ వాగ్దానంతో నింపుకొని మన ఆశల్ని, చింతల్ని ప్రకాశవంతంగా ఉండనీయటానికి ముందుకు సాగుదాము. ఎందుకంటే మన దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఈ వాగ్దానాన్ని మన ముందులో మనము పట్టుకొని ఈరోజు మన పనులన్నింటిలో ముందుకు సాగాలని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ఒక కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఉదయకాల సమయంలో మరి మేము నీ నామంలో నీ సన్నిధానంలో మేము ప్రార్థించుకుంటూ మాకు ఈ సమయం దయచేసినందుకు వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ప్రభువా, మీరు చెప్పినారు తండ్రి, నమ్మదగిన వాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి మేము నమ్ముచు ముందుకు సాగుచుంటుండగా దేవా, మీరే మాకు సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మా పనులన్నింటిలో మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. మా మార్గంలో వచ్చే ప్రతి దాన్ని మేము ఎదుర్కోవటానికి, విశ్వాసంతో ముందుకు సాగటానికి మాకు బలాన్ని ఇవ్వమని వేడుకొంచున్నాం తండ్రి. మాకున్న ప్రాబ్లమ్స్ ఏమిటో మీకే బహాటంగా తెలుసునాయన. కాలేజీ పిల్లలైతే ఏం, స్కూల్ పిల్లలైతే ఏం తండ్రి, వారి విద్యలో వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానంను, జ్ఞాపశక్తిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. బిడ్డలు మరి తల్లిదండ్రుల ఎడల ప్రేమ భయభక్తులు కలిగే బిడ్డలుగా సహాయం దయచేయండి. అదేవిధంగా తండ్రి, మరి పెద్దవాళ్ళైన వారు మరి పిల్లలను తల్లిదండ్రుల భయంలోనూ భయభక్తులతోనూ దేవుని యందు భయభక్తులు కలిగే బిడ్డలుగా వారిని పెద్ద చేయుటకు సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన మరి కుటుంబాల్లో ఉన్న కుటుంబ సమస్యలు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఇరుకులు ఇబ్బందులు ఏమిటో మీకే తెలుస్తున్నాయన.
సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకా అనేకమైన బిడ్డలు దేవా మరి ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉంటుండగా నాయన వారికి కావాల్సిన నెమ్మదిని సమాధానాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. వారు చేయించిన పనిలో మీరే ముందుండి నడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. కుటుంబాల్లో మరి పెద్దవాళ్ళైతేమి యువకులైతేమి తండ్రి తాగుడు మరి అనేకమైన వ్యసనాల్లో బానిసలై ఉంటుండగా నాయన మీరే వారికి తోడు నీడగా ఉండి తండ్రి మార్పు చెందే బిడ్డలుగా సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్క పనిలో తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకా పెద్దవాళ్ళైన వాళ్ళు హాస్పిటల్లో ఉన్న బిడ్డలు దేవా మమ్మల్ని కాచి కాపాడని రక్షించమని ప్రార్థిస్తుండగా తండ్రి వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకను ఏ ఏ పనుల నిమిత్తమైతే బిడ్డలు ముందుకు సాగుచుంటున్నారో అట్టి వారందరికీ మీరే తోడు నీడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం చేస్తారని నమ్ముచున్నాం దేవా, సహాయం దయచేయండి. ఇంకను తండ్రి మరి పిల్లలు అయితేమి పెద్దవాళ్ళు అయితేమి భయభక్తులు కలిగే బిడ్డలుగా సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. వారి చదువుల్లో ముందుకు సాగే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. ఇంకను దేవా ప్రతి ఒక్క పనులలో తోడు నీడగా ఉండి తండ్రి ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి తండ్రి మరి సాయంకాలం తిరిగి వచ్చి నిన్ను స్తుతించుకునే భాగ్యం మాకు దయచేస్తారని తిరిగి రానని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈరోజు వాగ్దానము ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన నమ్మి మనం ముందుకు సాగుదామండి. ప్రియులారా, ఈ యొక్క వాగ్దానాలు వాక్యము మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని దేవుడి నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.